Politics లో మేనేజ్మెంట్ కింగ్ వ్యూహం తప్పి ప్రవర్తిస్తున్నాడా? వేరే పార్టీలోనే వర్గపోరు ఉంటుందని తమ పార్టీ ఎప్పుడు శుద్ధపూసేనని చెప్పే టీడీపీలో ఎందుకిప్పుడు ఇంత వర్గపోరు వెలుగు చూస్తోంది? chandrababu పాలిటిక్స్ కి ఎక్స్పైరీ డేట్ వచ్చేసిందా? తెలుగు తమ్ముళ్లంతా ఎందుకు ఇప్పుడు తెగ కంగారు పడుతూ బాధపడుతూ ఆవేశాన్ని వెలగక్కుతున్నారు? టీడీపీకి what next అనేది ఇంకా ఉండబోదా? తనకు రాజకీయ భవిష్యత్తు ఉండదు అని తెలిసే chandrababu వైసీపీ మీద, జగన్ మీద లేనిపోనివి చెప్పి జనాల్లో మంట పెడుతున్నాడా? ఎప్పుడు రూల్స్ అంటూ మాట్లాడే బాబు ఇప్పుడు ఎందుకు రూల్స్ ఫాలో చేయకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు? తాను గెలవడు అని తెలిసే ఇలా అడ్డంగా మాట్లాడుతూ రెచ్చిపోతున్నాడా? అలా వేరే పార్టీ మీద రెచ్చిపోవడం బానే ఉంది, కానీ అదే తన పార్టీలో అగ్గి రగిలిస్తోందా? రగిలే ఆ అగ్గిని నీళ్లు పోసి ఆర్పుదామని chandrababu చూస్తుంటే పక్క పార్టీ వైసీపీ నేతలు ఇంకొంచెం పెట్రోల్ పోసి ఆ అగ్గిని ఇంకా మండిస్తున్నారు. మరి ఈ నిప్పును chandrababu ఎలా ఎదుర్కొంటాడు? ఎలా ఆర్పుతారు? తన పార్టీలోని వర్గపోరు ఎలా పరిష్కరిస్తాడు? ఆ తమ్ముళ్ల కొట్లాటలు, ఆ మంటలు, ఆ మాటల తూటాలు అన్నీ ఈ రోజు ఈ వీడియోలో వీక్షించండి. ఏమంటూ మంచి ముహూర్తం చూసి టీడీపీ జనసేన కలిసి ఉమ్మడిగా అభ్యర్థుల లిస్టు ప్రకటించారు. అప్పుడు మొదలైంది యుద్ధం. టీడీపీలో వర్గపోరు ఇప్పుడు ఆ పార్టీని తగలబెడుతోందా అంటే అవును అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. సీట్లు రాని నేతలంతా ఈ పార్టీకి చాప కింద నీరులా మారి ఎలాగైనా ముంచేయాలని అనుకుంటున్నారా అంటే అవునని వాదన వినిపిస్తోంది. కొత్త కొత్త ఆశావాహులు పార్టీలో ఎక్కువయ్యారా అంటే నిజమే కదా అంటున్నారు ఆ పార్టీల్లోని వారు. అసలు chandrababu naidu ఏమనుకుంటున్నాడు? ఆయనకు ఇవే చివరి ఎన్నికలు కాబట్టి ఇప్పుడే ఎలాగైనా ఏం చేసైనా సీట్లు తెచ్చుకుని నెగ్గాలని చూస్తున్నారా అంటే అవును అంటున్నారు ప్రజలు, రాజకీయ విశ్లేషకులు. 2024 ఎన్నికలు ఎవరిని గెలిపిస్తాయి అనే దానికన్నా కూడా ఎవరిని ముంచబోతున్నాయి అనే విషయం మీదే ఎక్కువగా చర్చ నడుస్తోంది. ఎటు చూసినా ఎన్నికల కోడ్ రాకముందే టీడీపీనా వైసీపీనా అంటూ పందాలు కాస్తున్నారు రాజకీయ పందెంకోళ్లు. ఈ ఎన్నికలు అటు జగన్ కి ఇటు చంద్రబాబుకి చాలా కీలకంగా మారబోతున్నాయి. ఎందుకంటారా? రాజకీయాల్లో పండిపోయిన chandrababu లాంటి వాడిని పిల్లబచ్చా అని అప్పట్లో పేరు తెచ్చుకున్న జగన్ ఓడించి 5 ఏళ్లు పాలించేశాడు. మంచి పేరు చెడ్డ పేరు ఏదో ఒక పేరైతే వచ్చేసింది. ప్రస్తుతానికి పథకాలంటూ లైమ్ లైట్ లో ఉంది వైసీపీ. అయితే ఈ 5 ఏళ్లు టీడీపీ నేతలంతా గమ్మున ఎవరింట్లో వాళ్ళు ఫ్యాన్ కింద కూర్చున్నారు. ఇక ఇప్పుడు ఎన్నికల సైరన్ మోగేసరికి అందరూ అలర్ట్ అయి రంగంలోకి దిగారు. టీడీపీకి వెనక ముందు అంతా తానే అయి పార్టీని సింగిల్ హ్యాండ్ మీద నిలబెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. అయితే ఇప్పటికే chandrababu వయస్సు మీద పడిపోతోంది. 75 ఏళ్ల వయసు వచ్చేసింది. ఆరోగ్యరీత్యా కూడా ఆయన ఇక ముందు ముందు యాక్టివ్గా ఉండే అవకాశం లేదనే విషయం టీడీపీ నేతలకు తెలుస్తోంది. తనకు ఇవే చివరి ఎన్నికలు కాబోతున్నాయని అంటూ chandrababu ఇన్నర్ ఫీలింగ్ గట్టిగా బయటకు తెలుస్తోంది. అందుకే chandrababu జగన్ మీద ఉన్న కాస్త కూస్తో వ్యతిరేకతకు ఇంకాస్త ఆజ్యం పోసి మీడియాలో టీడీపీ తప్ప వేరే పార్టీ ఏది ప్రజలకు మంచి చెయ్యదు అంటూ విపరీతమైన హైప్ క్రియేట్ చేస్తూ వస్తున్నాడు. ఇప్పుడు chandrababu క్రియేట్ చేసిన హైప్ కాస్త తన నెత్తి మీదకే వచ్చి పడింది. తెలుగు తమ్ముళ్లు ఆయా నియోజకవర్గాల్లో కుమ్మేసుకుంటున్నారు. వర్గపోరు బాగా ఎక్కువైంది. ఎందుకంటే రాబోయే ఎన్నికల్లో టీడీపీ గెలిచేస్తుందని తెలిసి సీట్ల కోసం కొట్లాడుకుంటున్నారు. ఈ 5 ఏళ్లలో టీడీపీ మూల కూర్చోవడంతో పోయిన పదవులను ఎలాగైనా ఎప్పుడైనా దక్కించుకుని చక్రం తిప్పుదామని ఆశపడుతున్న సిట్టింగులు, ఆశావాహులు, సీనియర్లు చాలా మంది వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నారు. అయితే చంద్రబాబుకి ఇవే చివరి ఎన్నికలు అనే విషయం ఇప్పటికే టీడీపీ తమ్ముళ్లకు తెలిసిపోయింది. ఎందుకంటే ప్రస్తుతం ఆయన వయసు 75 ఏళ్లు. ఇప్పుడు గనక ఎమ్మెల్యేలు కాకపోతే ఇంకెప్పటికీ కాము అంటూ లెక్కలేసుకుని తొందరపడుతున్నారు. కారణం, చంద్రబాబుకున్నంత మాట్లాడే దమ్ము కానీ, మేనేజ్ చేసే మైండ్ సెట్ కానీ, తెమ్మిని బమ్మిని చేసే వ్యూహం కానీ లోకేష్కి లేదు. ఆయనకు అసలు పాలిటిక్స్ మీద ప్రత్యేక అవగాహన కానీ, వ్యవస్థల మీద పట్టు కానీ లేదు. ఇప్పుడు గనక తమకు పదవులు రాకపోతే ఇంకెప్పటికీ రావని తెలిసిపోయింది. రాబోయే రోజులు తమ పరిస్థితి అగమ్యగోచరమే అని బాధపడుతున్న నేతలు కూడా టీడీపీలో ఎక్కువైపోయారు. ఏ మెడిసిన్ కైనా ఎక్స్పైరీ డేట్ ఎలా ఉంటుందో chandrababu రాజకీయాలకు కూడా ఎక్స్పైరీ డేట్ వచ్చేసింది. ఆయనకు ఆల్రెడీ షుగర్, అలాగే స్కిన్ డిసీజెస్ కూడా ఉన్నాయి. జైలు పాలైన దగ్గర నుంచి ఆయన ఆరోగ్యం చాలా క్షీణించింది. మనోవేదన కూడా ఎక్కువైంది. దానికి తోడు తాను పక్కకు తప్పుకుంటే టీడీపీ పరిస్థితి ఏంటా అనే ఆలోచన కూడా ఆయన్ని నెమ్మదిగా తినేస్తోంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో తనకున్న పరపతి కాస్త పోయే అవకాశం ఉందని చంద్రబాబుకు ఆయన అంతరాత్మ కూడా చెప్తూనే ఉంది. అందులోనూ హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా చుట్టుముడుతున్నాయి. లోకేష్ ను టీడీపీ నాయకుడిగా చూడగలనా అనే బాధ ఆయన చాలా పడుతున్నారు. అందుకే ఈ పరిణామాలన్నింటి మధ్య అటు జనసేనతో ఇటు బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్న విషయం తెలుస్తోంది. టీడీపీలో కొంతమంది నాయకులకు ఈ పొత్తులు నచ్చడం లేదు. ఇప్పటి వరకు ఆ పార్టీల వాళ్లను తిట్టి ఇప్పుడు వాళ్లతోనే భుజాల మీద చేతులు వేసుకుని ఎలా తిరుగుతామని చంద్రబాబును ప్రశ్నిస్తున్నారు. ఇది కాలం కలిసొచ్చి ఆ జైలు ఇష్యూ కలిసొచ్చి జనసేన తమతో పొత్తు పెట్టుకుంది. రాబోయే రోజుల్లో ఈ పరిస్థితి ఉండదు, ప్రస్తుతానికి సర్దుకుపోండి అంటూ chandrababu చెప్పడంతో గొడవలు ఇంకా పెరుగుతున్నాయి. అటు బీజేపీతో జట్టు కట్టి తమ పార్టీ వాళ్లకు నిర్లక్ష్యం చేస్తున్నారని కూడా వాళ్ల కోపానికి మరో కారణం అంటున్నారు. ఇక ఈ వర్గపోరు కాస్త రచ్చకెక్కింది. ధర్మవరంలో టీడీపీ నేతల విభేదాలు పతాక స్థాయికి చేరుకున్నాయి. మాజీ ఎమ్మెల్యే వరదాపురం సూరికి టీడీపీ ఇన్ఛార్జి పరిటాల శ్రీరామ్కి మధ్య మరోసారి విభేదాలు బయటపడ్డాయి. ఒకరికొకరు రాళ్లతో దాడి చేసుకున్నారు. ధర్మవరం టీడీపీ టికెట్ కోసం కొంతకాలంగా పరిటాల శ్రీరామ్, వరదాపురం సూరి గొడవ పడుతున్న సంగతి తెలిసిందే. కళ్యాణదుర్గంలో కూడా టీడీపీ వర్గపోరు భగ్గుమంది. ముద్దినాయనపల్లిలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు ఫ్లెక్సీలను టీడీపీ ఇన్ఛార్జ్ ఉమామహేశ్వర నాయుడు వర్గం చించివేసింది. తమ నాయకుడిని అభ్యర్థిగా ప్రకటిస్తారని సురేంద్రబాబు ఫ్లెక్సీలను కట్టవద్దంటూ ఉమావర్గం హెచ్చరించింది. దీంతో రెండు వర్గాల మధ్య గొడవలు చెలరేగాయి. కుప్పం నియోజకవర్గం గురించి ఏనాడూ పట్టించుకోని chandrababu రాబోయే ఎన్నికల్లో ఓటమి తప్పదని ప్రకాశం జిల్లా నేత ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ను అప్పగించారు.
దీంతో దశాబ్దాలుగా పార్టీకి ఊడిగం చేసి తాము పనికిరాకుండా పోయామా అంటూ అక్కడి బీసీ నేతలు chandrababu మీద మండిపడుతున్నారు. నియోజకవర్గంలోని బీసీ నేతలతో పాటు కుప్పంలో ఆయనకు పిఏలుగా పనిచేస్తున్న వారిని పక్కన పెట్టేశారు. ఇన్నేళ్లుగా తమను వాడుకుని ఇప్పుడు నిర్లక్ష్యం చూపిస్తున్నందుకు తామేంటో ఎన్నికల్లో చూపిస్తామని బహిరంగంగానే chandrababuను హెచ్చరిస్తున్నారు కుప్పంలోని బీసీ సామాజిక వర్గ నేతలు. టీడీపీ డోన్ అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, మాజీ డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి వర్గీయులు డోన్లో పోటాపోటీ బల ప్రదర్శన నిర్వహించగా సీటు దక్కని ధర్మవరం సుబ్బారెడ్డి ప్రదర్శన నిర్వహించారు. ఆ రెండు కుటుంబాల పార్టీ ఇన్ఛార్జిగా ఉండేందుకు ఇష్టపడకపోవడంతోనే బాబు తనకు బాధ్యత అప్పగించారని, 3 ఏళ్ల తర్వాత తనతో మాట మాత్రమైనా చెప్పకుండా అభ్యర్థిగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని ప్రకటించడం దారుణమని ఫైర్ అయ్యారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ టీడీపీ మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథికి టికెట్ ఇవ్వకపోవడంతో ఆయన వర్గీయులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ పరిశీలకుడితో పాటు ఇతర నేతలను షడావ్ చేశారు. లోకేష్ chandrababuకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. టీడీపీ అనకాపల్లి ఎంపీ టికెట్ ని స్థానికులకే ఇవ్వాలని ఆ పార్టీ సీనియర్ నాయకుడు, సమైక్య ఉద్యమ నేత ఆడారి కిషోర్ కుమార్ స్పష్టం చేశారు. బైరా దిలీప్ చక్రవర్తి అభ్యర్థిత్వాన్ని తాము అంగీకరించడమని చెప్పారు. టీడీపీ అధిష్టానం స్థానికులకే టికెట్ ఇవ్వాలి. chandrababu, లోకేష్ సభలకు, పాదయాత్రలకు తన సొంత డబ్బులతో బస్సులు తిప్పానని మండిపడ్డారు. నిడదవోలు టికెట్ శేషారావుకు కాకుండా ఎవరికిచ్చినా మూకుమ్మడి రాజీనామాలు చేస్తామన్నారు. శేషారావుకు మద్దతుగా ప్లకార్డులు పట్టుకుని ర్యాలీ నిర్వహించారు. chandrababu తీరుపై శేషారావు ఇంటి దగ్గర నిరసన వ్యక్తం చేశారు. మైలవరం నుంచి బొమ్మసాని సుబ్బారావు, దేవినేని ఉమా, వసంత కృష్ణప్రసాద్ ఉమ్మడి కృష్ణా జిల్లాలోని కీలక నియోజకవర్గమైన మైలవరంలో పరిణామాలు అనూహ్యంగా మారిపోతున్నాయి. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు. అయితే వసంత రాకపై మాజీ మంత్రి దేవినేని ఉమా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మైలవరం తానే గెలుస్తాననడంతో కామెంట్స్ చేయడంతో ఉమా వర్గీయులు గుర్రుగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడి నియోజకవర్గంలో వసంత కృష్ణప్రసాద్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అయితే వసంత కృష్ణప్రసాద్ మీద ఇప్పటికే గుర్రుగా ఉన్న దేవినేని ఉమా అభిమానులు ఆ ఫ్లెక్సీలు చించేసి తగలబెట్టారు. శంఖారావం పేరుతో గొల్లపూడిలో సమావేశం ఏర్పాటు చేసిన దేవినేని ఉమా వచ్చే ఎన్నికల్లో తనకే టికెట్ వస్తుందని ప్రకటించుకున్నారు. వసంతకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దేవినేని ఉమాకు సీటు పోతే మైలవరాన్ని రణరంగంగా మారుస్తామని అధిష్టానాన్ని బెదిరించేలా మాట్లాడారు. వసంత కృష్ణప్రసాద్కి టికెట్ ఇస్తే మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తామన్న ఆ పార్టీకి నామరూపాలు లేకుండా చేస్తామని బహిరంగంగానే హెచ్చరికలు జారీ చేశారు. దేవినేని ఉమా, వసంత కృష్ణప్రసాద్ వర్గీయులు టికెట్ రాకపోతే కత్తులు దూసుకోవడానికి వాటికి సాన పెట్టుకుని మరీ సిద్ధంగా ఉన్నారు. వీళ్ల మధ్యలో బొమ్మసాని సుబ్బారావు కూడా సమావేశాలు పెడుతూ టికెట్ తనకే ఇవ్వాలని కోరుతున్నారు. ఈ రోజున ఇలా బహిరంగంగా బెదిరింపులకు పాల్పడుతున్న ఈ నేతలను చూసి రేపటి రోజున గంటా వర్గం, భూపయ్య చౌదరి వర్గం కావచ్చు, దేవినేని వర్గం కావచ్చు, అయ్యన్న పాత్రుడి వర్గం కావచ్చు, ఎవ్వరైనా ఇలాగే మంటలు మండించి రక్తం చిందించే పరిస్థితికి తీసుకొచ్చినా ఆశ్చర్యపోవలసిన పనిలేదు. ఇక ఈ కొట్లాటలను, ఈ మంటల గురించి ఎవరు ఎవరిని తగలడతారు, ఎవరి సీటు తగలడుతుంది, ఎవరు చలిమంటలు కాచుకుంటారు? ఈ విషయాలతో మరో వీడియోతో మేము ముందుకు వస్తాం.
For more interesting updates, do like, share and subscribe to Volga News.